ఏపీని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ఈగల్ టీము ఏర్పాటు చేసిందని DCP Saritha అన్నారు. గంజాయిని పూర్తిగా అరికట్టాలని పోలీస్ ఈగల్ టీం తీవ్రంగా కృషి చేస్తుందన్నారు. ఇక ఈ క్రమంలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు విజయవాడలోని సింగ్నగర్ నుంచి పైపుల్ రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించారు. గంజాయిని సరఫరా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విజయవాడను డ్రగ్ రహిత సిటీగా చేయాలన్నదే ప్రధాన లక్ష్యం అంటున్న డీసీపీ హరితతో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
నిర్వహించిన డ్రగ్ ర్యాలీ, సైకిల్ ర్యాలీలో భాగంగా ఎంతో మంది సైకిల్ ర్యాలీ సింగ్ నగర్ నుంచి పైపుల రోడ్డు వరకు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. చాలా స్టేజ్లు అనేవి ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. దీనిపై మరిన్ని వివరాలు DCP Saritha మనతో ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ఈ ర్యాలీ గురించి ఎలా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు దాని మీద చెప్పండి మేడం.
ఆంధ్ర రాష్ట్రాన్ని గాంజా రహిత రాష్ట్రంగా, మత్తు రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా రూపొందించాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం సపరేట్గా పోలీస్ శాఖలోనే ఈగల్ అని ఒక సెపరేట్ విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈగల్ ఏర్పాటు చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం గాంజా సాగు రహిత రాష్ట్రంగా రూపొందించుకోవడం మనందరికీ తెలుసు. భారతదేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రంలో గాంజా అనేది సున్నా గాంజా కల్టివేషన్ అనే స్టేజ్కి రావటంతో పాటు గాంజా సప్లై కూడా ఆపాలనే ఉద్దేశంతో అటు వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి గంజా కానీ ఇతర మత్తు పదార్థాలు కానీ ఇక్కడ మనకున్నటువంటి యూత్కి ఎస్పెషల్లీ సరఫరా చేయడం అనే వాటి మీద చాలా పెద్ద ఎత్తున ఉక్కు పాదం మోపడం జరిగింది Andhra Pradesh Police మరియు ఈగల్ డిపార్ట్మెంట్. దీని మీద చట్టాలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ అని ఒక చట్టం కూడా ఉంది. దాన్ని యూజ్ చేసుకొని ఈ గంజా సరఫరా కానీ డ్రగ్స్ సరఫరా కానీ చేసేవాళ్ళు వాళ్ళ మీద కేసులు ఆల్రెడీ ఉండి ఇంకా బుద్ధి మానుకోక సరఫరా చేసే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ పెట్టడం జరిగింది. తద్వారా విచారణ లేకుండానే సంవత్సరం పాటు బెయిల్ కూడా లేకుండా వాళ్ళు శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. సో ఇంత పెద్ద మొత్తం మీద మన విజయవాడ కమిషనరేట్లో మన సిపి గారు శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు సెపరేట్గా 27 పిట్ ఎన్డిపిఎస్ కేసెస్ కూడా రిజిస్టర్ చేసి వాళ్ళని జైలుకు పంపించడం జరిగింది. ఈరోజు ఈ మొత్తం కార్యక్రమంలో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఫిట్నెస్ మీద కూడా అవగాహన కల్పించడానికి, అంటే మానసికంగా ఆరోగ్యంతో పాటు శరీర ఆరోగ్యానికి డ్రగ్స్ లేకుండా ఉండాలి, అట్లానే ఫిట్నెస్ కూడా మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో ఫిట్ ఇండియా మూవ్మెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు బ్రో అనే ర్యాలీని ఈరోజు విజయవాడలో గౌరవ డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు, గౌరవ సిపి గారు శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు, ఈగల్ ఐజీ గారు శ్రీ ఆకె రవికృష్ణ ఐపీఎస్ గారు, వీరందరితో పాటు మన జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా ఐఏఎస్ గారు, వీరందరూ కూడా ఈరోజు 10 కిలోమీటర్ల మేర సైకిల్ ర్యాలీ నిర్వహించి డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో రెడ్ క్రాస్ వారు, ఎస్పీఎఫ్ వారు, అట్లాగే కొన్ని schools and colleges like Loyola, SRK and Stella college వాళ్ళు కూడా కలిసి పెద్ద ఎత్తున 10 కిలోమీటర్ల మేరకు దాదాపు 1000 మంది కలిసి ఈరోజు సండే మార్నింగ్ సైకిల్ ర్యాలీని నిర్వహించుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి వీక్షిస్తున్న ప్రేక్షకులకి అట్లానే మన పబ్లిక్ అందరికీ కూడా శరీర దారుఢ్యం అట్లానే ఆరోగ్యం, మానసిక ఆరోగ్యానికి డ్రగ్స్ అనేది టోటల్గా జీరో చెప్పాలి. Say yes to life and no to drugs ఈ నినాదంతో మీకు ఎక్కడైనా డ్రగ్స్ సరఫరా అవుతుందనే ఇన్ఫర్మేషన్ ఏదొచ్చినా 1972 1972కి టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే Andhra Pradesh Police, మన Vijayawada commissionerate police as well as eagle department వాళ్ళు వచ్చి దాని మీద లీగల్ యాక్షన్ తీసుకుంటారు. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ డీటెయిల్స్ కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా, గోప్యంగా ఉంచబడుతుంది. కాబట్టి ఎటువంటి భయానికి లోను కాకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అందరూ కూడా ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
చూసారు కదా, సో ఈ డ్రగ్ మీద అవగాహన కార్యక్రమాలు ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇంకా చాలా చేస్తామని చెప్తున్నారు. స్టూడెంట్స్లో అయితే చాలా మటుకు అవగాహన వచ్చింది. అండ్ ఈ హాట్స్పాట్స్లో కూడా చాలా మటుకు ఇలా ర్యాలీలు ఏర్పాటు చేయడం ద్వారా ప్రజల్లో అవగాహన కల్పిస్తుంది. మీతోనే ఉంటూ మీ స్నేహితులే కానీ బంధువులే కానీ ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నా ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి. వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది రీహాబిలిటేషన్ సెంటర్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ డ్రగ్స్ అమ్మే స్మగ్లర్స్ కూడా కఠిన చర్యలు అయితే తప్పవని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.